Karimnagar లో పలు డివిజన్లలో పర్యటించిన మేయర్ సునీల్ రావు పలు అభివృద్ధి పనులకు భూమి పూజ నిర్వహించి పనులను ప్రారంభించారు. తొలుత పదమూడవ డివిజన్లో బతుకమ్మ కాలనీలో మడలయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించిన మేయర్ అనంతరం ఐదు లక్షల రూపాయలతో నిర్మించనున్న శ్రీ రాజరాజేశ్వర రజక సంఘం కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి భూమి పూజ నిర్వహించి పనులు ప్రారంభించారు. అక్కడి నుంచి ముప్పై రెండవ డివిజన్కు చేరుకుని వివేకానంద నగర్ కాలనీ పద్దెనిమిది లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించనున్న సీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ముప్పై రెండవ డివిజన్ రాంపూరు నగర శివారు ప్రాంతమని, గతంలో ఈ ప్రాంతం గ్రామ పంచాయతీగా ఉండేదన్నారు. నగరపాలక సంస్థలో విలీనమైన తర్వాత కూడా సమస్యల పరిష్కారానికి నోచుకోక అలాగే ఉండేవని, కానీ మా పాలక వర్గం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడి సమస్యలపై ప్రధాన దృష్టిని సారించి ఒక్కొక్క సమస్యను పరిష్కరిస్తూ వస్తున్నామన్నారు.
మరి మౌలిక వసతులు కూడా మరి చాలా లోప ఏర్పడకుండా ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. గౌరవ కార్పొరేటర్ గారు మరి గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా అనేక కార్యక్రమాలు చేపట్టాలని మా దృష్టికి తీసుకురావడం, కొన్ని పనులు పూర్తయినాయి, ఇంకా కొన్ని పనులు మరి ఇప్పుడిప్పుడే ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా చాలా ఈ ప్రాంతానికి మెయిన్ రోడ్ అయినటువంటి మన గిద్దపెరమాల స్వామి టెంపుల్ రోడ్డు మరి కోతి రాంపూర్ నుంచి కట్టరాంపూర్ వరకు కూడా కొత్త రోడ్డు నిర్మించే కార్యక్రమం కూడా సగం వరకు కంప్లీట్ అయింది. మిగతా సగం కూడా త్వరలోనే ప్రారంభించబోతున్నాం. అదే కాకుండా సీఎం రెసిడెన్స్లో దాదాపు మూడు నాలుగు కోట్ల రూపాయలు కూడా ఈ డివిజన్ కేటాయించినాం కాబట్టి త్వరలోనే ఆ పనులన్నీ కూడా ఈ రాబోయే వారం పదిహేను రోజుల లోపల స్టార్ట్ చేసుకో.